కనుక శాంతి అనేటువంటిది కానీ ఆనందం అనేటువంటిది కానీ బయట వస్తువులు యందు లేదు.
Either peace or bliss are not noticed outside.
బయట వస్తువులు యందే ఈ ఆనందం ఉంటుంటే మనం ఎందుకు ఆనందాన్ని అనుభవించకూడదు?
When these two are present in the outer objects, how is it that we don't experience them?
కావలసినటువంటి వస్తువులు మన దగ్గర ఉంటున్నాయి కదా, ఈ వస్తువుల వల్ల మనకు ఎందుకు ఆనందం లభ్యం కావటం లేదు?
There's so much of material available outside. Why don't we experience bliss?
కావలసిన వ్యక్తులు మనకు స్నేహితులుగా ఉంటున్నారు కదా, వ్యక్తుల వల్ల కూడాను ఆనందం లేదు, శాంతి లేదు.
We have no, we have many persons as friends, but we, are, we don't get peace or bliss.
వ్యక్తుల వల్ల కానీ పదార్థముల వల్ల కానీ విషయముల వల్ల కానీ మనకు ఆనందం లభ్యం కాదు.
Therefore, you'll never attain bliss either through a person or a material object.
ఆనందము నీ నుండి ఆవిర్భవించేటువంటిది.
Bliss emanates, originates in you.
నీ స్వరూపమే ఆనంద స్వరూపము.
You are the embodiment of bliss.
ఇలాంటి సత్యాన్ని మనం చక్కగా గుర్తించాలి.
We have to recognize this truth.
ఆనందముల కోసం కానీ శాంతి కోసం కానీ మనం ఎక్కడెక్కడో మనం ప్రయత్నించే చేయకూడదు.
You don't need to search for these two twin principles, peace and bliss.
ఇది అన్వేషణ జరిగేటువంటిది కాదు, ఆవిర్భావం చేసుకోవలసినటువంటిది, వెతకవలసినటువంటిది కాదు, తెలుసుకోవలసినటువంటిది ఇది.
You cannot search for them. You have to see that they are born within. It can't be sought after. It has to be known.
కనుకనే మనము మన యందుండినటువంటి యొక్క నిత్య సత్యమైనటువంటి యొక్క తత్వాన్ని మనం గుర్తించడానికి ప్రయత్నించాలి.
Therefore, we must make an effort to know this inner truth.
ఏదో ఎవరో మనకు ఆనందాన్ని ఇస్తున్నారని భ్రమిస్తున్నాము.
We are deluded with the feeling someone makes you happy.
ఇది అంతయు భ్రమనే. భ్రమ మన యందు ఉండినంత వరకు కూడాను బ్రహ్మం మనకు ప్రాప్తించదు.
So long you have got this Brahma delusion, you will not have Brahma God.
ఈ భ్రమను పారదోలేసై బ్రహ్మని యందు ఆవిర్భవిస్తుంది.
Just drive out this illusion, then Brahma, God will be there.
బ్రహ్మ అనేటువంటిది ఏకతత్వమే, దైవత్వం భిన్నంగా లేదు.
Brahma is the point of unity. God is not two.